Welcome to Rajaneethi. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, అలాగే అప్పటి ముఖ్యమంత్రి కార్యాలయంలో డీఫ్యాక్టో సీఎంగా అధికారాలు చలాయించిన ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి, వీళ్ళిద్దరూ మద్యం కేసులో జైలు పాలైన విషయం మనకందరికీ తెలిసిందే. వీళ్ళిద్దరిని నిన్న వైసీపీ నాయకులు sajjala ramakrishna reddy గారు, అప్పిరెడ్డి గారు పరామర్శించారు. వీళ్ళిద్దరూ విజయవాడలో జిల్లా జైల్లో ఉన్నారు. అదే జైల్లో చాలామంది ఉన్నారు. పిఎస్ఆర్ ఆంజనేయులు ఉన్నారు, వల్లభనేని వంశీమోహన్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా వివిధ కేసుల్లో ఆ జైల్లో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులైన వీళ్ళిద్దరిని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు రాలేదు. సజ్జల రామకృష్ణారెడ్డిని పంపించాడు. బహుశా తన తరపున దూతలుగా పంపించుంటారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి కారణంగానే వీళ్ళిద్దరూ జైలు పాలయ్యారు. ఈ మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి పాత్ర మీద ఇప్పటికే మీడియాలో రచ్చరచ్చగా ఉంది. బయట జనం కూడా జగన్మోహన్ రెడ్డి దాకా వెళ్తుంది ఈ కుంభకోణం, జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పదు అనే ఒక అభిప్రాయంతో ఉన్నారు. కాబట్టి ఇలాంటి సమయంలో తను వాళ్ళ పరామర్శకు వెళితే బాగుండదు అనుకున్నారేమో జగన్మోహన్ రెడ్డి గారు sajjala ramakrishna reddy గారిని పంపించారు. గతంలో వైసీపీ నాయకులు వల్లభనేని వంశీ, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, లేదంటే నందిగం సురేష్ ఇలాంటి వాళ్ళు అరెస్ట్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళి మరీ పరామర్శించారు. వాళ్ళకి ధైర్యం చెప్పారు. అధికార పార్టీని, ప్రభుత్వాన్ని, పోలీసుల్ని తీవ్రంగా హెచ్చరించారు. కానీ తను ఎంతో ఆప్యాయంగా చూసుకుంటూ తన తరపున అన్ని కార్యాలు చక్కబెట్టే అధికారం ఇచ్చి అన్నా అని చాలా అభిమానంతో సంబోధించే జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళిద్దరు పరామర్శకు వెళ్ళాల, వెనకడుగు వేశారు. జగన్ కోసం చేసిన నిర్వాహకాల కారణంగా అదే జైల్లో పిఎస్ఆర్ ఆంజనేయులు ఉన్నాడు, వల్లభనేని వంశీ ఉన్నాడు, ఇంకా మిగతా వాళ్ళు కూడా మద్యం కేసులో అరెస్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. సజ్జల వీళ్ళెవరిని పరామర్శించలే. అందుకే జగన్మోహన్ రెడ్డి దూతగా వచ్చి ఉంటాడనే ఒక అభిప్రాయం వ్యక్తం అవుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డికి మద్యం కేసుతో సంబంధం లేకపోతే ఖచ్చితంగా ఆ పరామర్శకు వెళ్ళేవాడు, వెళ్ళి ప్రభుత్వం మీద చిందులు దొక్కేవాడు. ఆయనకు సంబంధం ఉంది కాబట్టే ఆయన వెళ్ళలేదని అర్థమవుతుంది.
Like, share and subscribe to Rajaneethi Channel.